UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
హ్మ్.
మనకు కుంభమేళా జరుగుతుంది యూపీలో కానీ గయాలో కానీ.
హ్మ్. హ్మ్.
కుంభమేళా జరిగినప్పుడు మీకు ఎక్కడ ఆన్ రోడ్డు ట్రావెలింగ్ అనేది ఎక్కడ అఘోరాలను మనం చూడం. అంటే కారులో వెళ్ళడం కానీ నడుచుకుంటూ వెళ్ళడం కానీ ఎక్కడ చూడం.
హ్మ్. హ్మ్.
మనం గ్యాదరింగ్ సడన్గా ఒకటేసారి 1,00,000 మంది అఘోరాలు అక్కడ కనిపిస్తారు.
ఓకే.
మీరు కెమెరాలు పెట్టి ఎతకండి, వాళ్ళు ఎక్కడ రోడ్డు మించి వచ్చినట్టు కానీ లేకపోతే బై రోడ్డు కానీ ట్రావెల్ చేసి వచ్చినట్టు కానీ మీకు కనిపించదు.
హ్మ్.
అంటే సూక్ష్మ రూపంలో అక్కడికి వస్తారు అని పెద్దవాళ్ళు చెప్పారు, మనం అదే నమ్ముతున్నాం. అంటే రోడ్ల మీద తిరగడము, బై రోడ్డు ట్రావెల్ చేయడము, బస్సులలో, ట్రైన్లలో, ఫ్లైట్లలో అఘోరాలు ట్రావెల్ చేయడం అనేది నేను చూడలే ఇప్పటి వరకు.
ఓహ్! హ్మ్.
నేను చూసే అఘోరాలు ఏంటంటే
అంటే ఒకవేళ అలా చూసేవాళ్ళుంటే వాళ్ళు అఘోరాలు కాదంటారా?
అది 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 మన సబ్జెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళ అఘోరాలా కాదా అనేది మనకు అనవసరం.
హ్మ్. ఓకే.
మీరు చెప్పింది ఒరిజినల్ అఘోరాల గురించి మాట్లాడుతున్నారు, నేను కుంభమేళ అఘోరాల గురించి మాత్రమే మాట్లాడుతున్నా.
ఓకే.
ఇప్పుడు త్రయంబకేశ్వర్ కుంభమేళా అయినా, లేకుంటే గయాలో కుంభమేళా అయినా, లేకపోతే ఇక్కడ అలహాబాద్ కుంభమేళా అయినా, ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా 1,00,000 మంది అఘోరాలు ఒక దగ్గర చేరడము, నాగసాధువులు ఒక దగ్గర చేరడమే చూసినాం తప్ప ట్రావెల్ చేసే వాళ్ళను నా లైఫ్లో ఇంతవరకు నేను చూడలే.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా యాదగిరిగుట్ట టెంపుల్కు ఒక 8 మంది అఘోరాలు వచ్చారు. పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుంది నాచారం గుట్ట అని, ఆ టెంపుల్కు ఒక 8 మంది అఘోరాలు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఎట్లా వచ్చారనేది ఎవరు తెలియదు. డైరెక్ట్గా మెట్ల దగ్గర కనిపించారు, గుళ్ళోకి వచ్చారు, మళ్ళీ మెట్ల దగ్గర నుండి మళ్ళీ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. సో అంతేగాని వాళ్ళు బై రోడ్ వెళ్ళి బస్సులో దిగి ట్రైన్లో దిగి ఇవన్నీ ఎప్పుడు ఎవరు చూడలేదని చెప్తున్నాను నేను.
ఓకే. సో, ఇంకా హాబీస్ విషయానికొస్తే మీ వ్యాపకాలు రకరకాలుగా, బిజినెస్‌లు రకరకాలుగా. బాగా భోజన ప్రియులని విన్నాను. నిజమే అంటారా?
వెజిటేరియన్ చాలా ఇష్టం, వెజిటేరియన్లో చాలా ఇష్టము.
హ్మ్.
యాక్చువల్గా నేను గత 4 సంవత్సరాల నుండి కరోనా వచ్చినప్పటి నుండి ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేస్తూ ఉన్నా.
ఓకే.
అందుకనే నేను బక్కగా కావడానికి కారణం ఏంటి అంటే ఒక పూట భోజనము, ఒక పూట టిఫిన్.
హ్మ్. హ్మ్.
అంటే మార్నింగ్ 11 o'clock 2 ఇడ్లీలు తింటా లేదా 3 ఇడ్లీలు తింటా, మళ్ళీ ఈవినింగ్ 8 o'clock భోజనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఏమి తీసుకోను, 2 సార్లు టీ తాగుతా, షుగర్లెస్.
హ్మ్.
నైట్ 12:30కి అట్లా పడుకుంటా.
ఓకే.
12:30 వరకు ఇంటర్నేషనల్ కాల్స్ ఉంటాయి.
హ్మ్.
మార్నింగ్ 9 o'clock లేస్తా. ఇది నా రెగ్యులర్ సిస్టమ్.
హ్మ్.
ఇంకా భోజన ప్రియుడు అంటే నాకు ఖచ్చితంగా పప్పు, పాలకూర పప్పు కానీ, పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, సో చాలా చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెజిటేరియన్ చాలా ఇష్టపడతా నేను, చాలా అంటే చాలా ఇష్టపడతా.
ఓకే. నాన్ వెజ్ కూడా తింటారా?
నాన్ వెజ్ ప్రసాద రూపంలో తింటా, ప్రసాద రూపంలో తింటా.
ఓకే.
ఎందుకంటే నేను పూజ చేసే దాంట్లో లిక్కరు నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఒక స్పూన్తోని లిక్కర్ తీసుకుంటాము, ఒక పీసు ప్రసాదం నైవేద్యం తీసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తెలంగాణ స్టైల్లో బగారా రైస్ చాలా ఇష్టం. బగారా రైస్ విత్ వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కూర, అది చాలా ఇంట్రెస్ట్గా తింటాను నేను.
హ్మ్. గుత్తి వంకాయ కూర. హ్మ్. హ్మ్.
ఇది నా ఫుడ్ హ్యాబిట్స్ అంతే.
ఓకే.
నాకు కూల్ డ్రింక్లు అలవాటు లేవు, ఐస్ క్రీమ్లు అలవాటు లేవు, ఫ్రూట్స్ కూడా తినను, అసలు ఏం తినను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఆ ఫుడ్ మాత్రమే ఇష్టం అంతే. అది కూడా పాలకూర పప్పు, ఒక పచ్చడి, ఒక వేపుడు,
అలా తింటారు. మూవీస్ చూస్తారా?
2019 వరకు ప్రతి మూవీ ఖచ్చితంగా ఫస్ట్ మార్నింగ్ షో 8:45 షోకు నేను ఉండేవాడిని థియేటర్లో 2019 వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఐమాక్స్ థియేటర్లో ఖచ్చితంగా నేను ఒక షో వేసేవాడిని నాకు తెలిసినటువంటి విఐపీల కోసం.
హ్మ్.
అంటే సినిమా వాళ్ళకి కావచ్చు, లేదా పొలిటీషియన్స్ కావచ్చు, లేదా పోలీస్ వాళ్ళకి కావచ్చు, అందరికి కలిపి ఒక షో వేసేవాడిని.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు 2019 తర్వాత నేను మ్యాక్సిమం చూసింటే 2 సినిమాలు చూసింటా థియేటర్లో.
ఎందుకని?
టైం దొరకట్లా. ఈ పబ్లిసిటీ వల్ల ఏమవుతుంది అంటే, ఇది నెగిటివ్ అనుకుంటారు చాలామంది.
హ్మ్.
ఇది ఏమవుతుంది అంటే జనాలు ఏం ఫీల్ అవుతారంటే, చాలామంది నెగిటివ్ అంటే కొంతమంది ఏం ఆలోచిస్తారంటే వేణుస్వామి గురించి నెగిటివ్ పబ్లిసిటీ వస్తుంది అంటే ఆయన లైఫ్ స్పాయిల్ అవుతుందేమో అనుకుంటారు. కానీ అక్కడ జరిగేది ఏం జరుగుతుంది అంటే నా రీచ్ అనేది పెరుగుతూ ఉంది.
హ్మ్.
పెరగడం వల్ల ఏమవుతుంది అంటే ఎందుకు వేణుస్వామిని టార్గెట్ చేస్తున్నారు అని ఫస్ట్ ఆలోచిస్తారు జనాలు.
హ్మ్.
ఆలోచించి నా దగ్గరికి రావాలనుకునేవాడు ఓహో ఈయన దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఈయనను టార్గెట్ చేస్తున్నారు అని జనాలు రావడం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో రెగ్యులర్గా పెరుగుతూ ఉంది. యాక్చువల్గా 2017 వరకు స్లోగా ఉండింది. 2017లో కూడా ఇట్లనే టార్గెట్ చేసినారు నన్ను.
ఓకే.
అప్పటి నుండి అట్లా రాకెట్ లాగా లేచిందంటే అది అట్లనే వెళ్తుంది, ఎక్కడ డ్రాప్ అవ్వట్లా, కంటిన్యూగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవైపు జరిగే కాంట్రవర్సీస్ జరుగుతుంటాయి, వాటికి నాకు సంబంధం లేదు. ఇప్పుడు కూడా మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, మీకు మంత్రాలు వినబడుతున్నాయి కదా.
హ్మ్. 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 అవును. యాగం నడుస్తుందా? ఓకే.
ఈ రోజు కూడా నేను బిజీగా ఉన్నా. ఇవాళ మూడో రోజు కంటిన్యూగా నాకు నా ప్రోగ్రాములు కంటిన్యూగా నడుస్తున్నాయి.
హ్మ్.
ఎక్కడ నాకు ఎక్కడ 1% ఎక్కడ బ్రేక్ అనేది లేదు.
హ్మ్.
ఆడ ఆస్ట్రేలియా వెళ్ళినా, యూకే వెళ్ళినా, వచ్చినా నా పని నేను చేసుకున్నా, నా అపాయింట్మెంట్ కంటిన్యూ అవుతున్నాయి, నా పూజలు నాకు కంటిన్యూ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే నేను అనేది ఏంటంటే వీటన్నిటికీ పెద్ద ఫీల్ అయ్యే మనిషిని కాదు నేను.
ఓకే.
No regrets.
So, మీరు అసలు ఫీల్ అవ్వరు అన్నారు కాబట్టి ఒక విషయం అడుగుతాను. వేణుస్వామి గారు అసలు సామాన్యులకి అందుబాటులో ఉండరు. చాలా కాస్ట్‌లీ ఆస్ట్రాలజిస్ట్ అని ఒక పేరుంది.
ఏం లేదు అట్లా అనుకుంటారు. అంటే నా లైఫ్ స్టైల్ చూసి అట్లా అనుకుంటారేమో కానీ నేను ప్రతిరోజు 15 మందికి నా సామాన్యులకు నేను అపాయింట్మెంట్ ఇస్తా.
హ్మ్.
ప్లస్ డబ్బు లేని వాళ్ళకు 5 మందికి ఫ్రీగా చూస్తా డైలీ.
ఓకే.
డబ్బు లేని వాళ్ళకు ఒకవేళ డబ్బు లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆటోలో పోమని డబ్బులు ఇస్తా.
హ్మ్.
నేను 15 మంది అమ్మాయిలని రేప్ విక్టిమ్స్ని నేను నా వైఫ్ కలిసి దత్తత తీసుకున్నాం. ఇక్కడ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఆశ్రమం ఉంటుంది.
ఓకే.
రేప్ విక్టిమ్స్ వాళ్ళకు మతస్థిమితం లేదు, రేప్ చేయబడ్డ అమ్మాయిలు 10 మందిని ఫస్ట్ 10 మందిని తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
తర్వాత 18 మందిని తీసుకొని దత్తత తీసుకొని వాళ్ళందరినీ 2014 నుండి మేమే మెయింటైన్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ప్రజెంట్ ఒక అమ్మాయికి మెడిసిన్ చదివిపిస్తున్నాం యూరప్లో.
ఓహ్! హ్మ్.
అట్లనే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏమైనా సడన్ డెత్స్ అయితే ప్రతి ఇంటి కుటుంబానికి 50,000 రూపాయలు ఇస్తారు.
హ్మ్.
సో నేను అనుకున్నది ఏంటంటే నా సంపాదన నుండి 15 నుండి 20% ప్రతి సంవత్సరం జనాలకి ఖర్చు పెట్టాలి, లేని జనాలకి అది కూడా ఖర్చు పెట్టాలి అనేది నా వైఫ్ నేను తీసుకున్న నిర్ణయం.
ఓకే.
సో అది చేస్తూనే ఉంటాము. సో డబ్బు లేని వాళ్ళ పట్ల చాలా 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 కన్సర్న్ ఉంటుంది.
హ్మ్.
అండ్ నా దగ్గర పనిచేసే డ్రైవర్ల దగ్గర నుండి మొదలుకుంటే నా మేనేజర్ల వరకు ప్రతి ఒక్కళ్ళు ఒక్కరిని కూడా ఈ రోజు వరకు మా ఇంట్లో నేను కానీ నా వైఫ్ కానీ అరే అని చెప్పి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
నా కూతురు కూడా అన్నా అని మాట్లాడుతుంది, నా వైఫ్ తమ్ముడు అని మాట్లాడుతుంది, పని వాళ్ళతో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత అంత కేరింగ్గా ఉంటాం ఎక్కడ కూడా. అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక మనిషి మనస్తత్వాన్ని, ఒక మనిషి గొప్పతనాన్ని అంచనా వేయాలి అంటే అమితాబ్ బచ్చన్ లాంటి మనిషి, టాటా, మన చనిపోయిన టాటా గారు ఏమన్నారంటే వాళ్ళ దగ్గర పనిచేస్తున్న పని మనుషులు ఓల్డెస్ట్ అయితే వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్పిండు.
టాటా. రైట్.
ఎక్కువ కాలం వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు అయితే కనుక ఆ యజమానులు మంచోళ్ళు అని రతన్ టాటా గారు చెప్పారు.
It's true కదండీ నిజంగా ఆలోచిస్తే.
సో అట్లా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఈ రోజు వరకు మళ్ళీ ఇంకొకళ్ళు వెళ్ళిపోలేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వరకు నా దగ్గరకు వచ్చినటువంటి పనివాడు నా ఇంట్లో నుండి బయట అడుగు పెట్టలేదు.
హ్మ్.
అందరు కంటిన్యూ అవుతున్నారు.
ఓకే.
15 ఏళ్ల కింద వచ్చిన వాడు అట్లనే ఉన్నాడు.
ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు వేణుస్వామి గారి దగ్గర?
నాకు ఒక ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు.
హ్మ్.
ఇద్దరు, పాపకు మా వైఫ్కి ఒక డ్రైవరు, నాకు ఒక డ్రైవరు, ఒక నలుగురు సెక్యూరిటీ ఉంటారు నాకు.
ఓకే. హ్మ్. సెక్యూరిటీ ఎందుకు?
అంటే ఏం లేదు, ఇప్పుడు మన గురించి తప్పుగా ఆలోచన చేసేవాళ్ళు ఏమైనా తప్పుడు పని చేస్తే, అంటే మన గురించి అందరికీ తెలియాలని లేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నేనేందో తెలంగాణ పుట్టిన నేను, నాది ఇదే కాన్స్టిట్యున్సీ, కేసీఆర్ కాన్స్టిట్యున్సీ నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఎంత రఫ్ అండ్ టఫ్ తోడ్పడాడో నేను అంత రఫ్ అండ్ టఫ్. నేను ఏబీవీపీలో పనిచేసిన.
హ్మ్. హ్మ్.
సో నేను చూస్తే నాది పంతులు బ్రాహ్మడు అనుకుంటారు కానీ నా వేషాలన్నీ వేరే ఉంటాయి.
హ్మ్.
అంటే చాలా రగ్గడు మనిషి నేను, చాలా రగ్గడు.
<chuckles> హ్మ్.
అంటే నేను ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నానో నాకు గనక కోపం వస్తే కోపం రాదు.
హ్మ్.
బేసిక్గా నేను ఏమంటానంటే నా మూడ్స్ను కమాండ్ చేసే పరిస్థితి నేను అవతల వాడికి ఇవ్వను.
హ్మ్.
అంటే ఎవడో వచ్చి నా మూడును స్వింగ్ చేయలేడు.
రైట్.
ఇప్పటికి కూడా మీరు పోయి ఎంక్వైరీ చేసుకుంటే నాచారం గుట్ట అనే దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో గుడి పంతులను గుడిలోకి వచ్చి ఒక అయ్యగారిని సుల్తాన్ బజారు రౌడీ షీటర్ ఒకడు వచ్చి కొట్టాడు.
హ్మ్. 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 ఓకే.
కొడితే నేను మా సొంత మేనమామ ఇంకో ఇద్దరు పంతులం కలిసి 8 మంది రౌడీ షీటర్లను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినాం.
హ్మ్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.